భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత నేపథ్యంలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. రాజకీయ వ్యవహారాల cabinet కమిటీ భేటీ అయింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత తొలిసారి రాజకీయ వ్యవహారాల cabinet కమిటీ సమావేశం జరుగుతుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఇప్పటికే భద్రతా వ్యవహారాల cabinet కమిటీ సమావేశమైంది. సరిహద్దుల్లో భద్రత, సైనిక సన్నద్ధతపై చర్చించారు. పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలన్న విపక్షాల విజ్ఞప్తిపై ఈ భేటీలో చర్చించారు. ఆర్థిక వ్యవహారాల cabinet కమిటీ కూడా నేడు సమావేశం కానుంది. ప్రత్యేక పరిస్థితుల్లో అత్యవసర నిధుల కేటాయింపుపై నిర్ణయం తీసుకోనున్నారు. సాయంత్రం కేంద్ర కేబినెట్ భేటీ జరగనుంది. కీలక అంశాలపై కేంద్ర కేబినెట్లో చర్చించనున్నారు. పహల్గాం ఉగ్ర దాడి తర్వాత కీలక నిర్ణయాలు తీసుకున్న కేంద్రం పాక్పై మరిన్ని చర్యలకు సిద్ధమవుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ లో అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
కేంద్ర ఈ రోజు ఢిల్లీలో మూడు కీలక సమావేశాలు జరగబోతున్నాయి. ఒకటి కేంద్ర కేబినెట్ సమావేశము, రెండోది కేంద్ర కేబినెట్ భద్రతా వ్యవహారాల సమావేశము, కేంద్ర కేబినెట్ రాజకీయ వ్యవహారాల సమావేశం. మూడు సమావేశాలు చాలా కీ అవుతున్నాయి. దీంట్లో పార్లమెంట్ బడ్జెట్ పార్లమెంట్ ప్రత్యేక సమావేశాల అంశంపై చర్చ నిర్ణయం తీసుకుంటారు. మరి యుద్ధం అంశంపై కూడా ఇక్కడ ప్రధానంగా నిర్ణయం అయితే జరుగుతుందని సమాచారం అందుతుంది. అయితే ప్రధానమంత్రి అధ్యక్షతన జరిగే సమావేశాలన్నీ కీలక సమావేశాలు. ఈ సమావేశాల తర్వాత ఆ మరొకసారి ప్రధానమంత్రితో కీలక మంత్రులందరూ కూర్చొని దీనిపై ఒక డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్తారు.
Okay, right, thank you Ramakrishna.